సిగ్గు కాదు పొలముబరంలో తమని చూడటానికి రెండు కళ్ళు చాలా నాకు అంతేనే ఈ తోటకి పాకకి నీ వల్ల జన్మ ధరించింది అసలు నాకు దేవుడు బొమ్మ నిదేదరా తమను నన్ను దొరసాన్ని చేసుకోవటం జన్మ జన్మల పుణ్యం నాకు అంతేనే రా కలిసిపో పాలల్లో నీళ్ళల్లా కలిసిపో పులుసులో ఉప్పల్లే కరిగిపో నాలో ఐక్యమైపో చెప్పవే పిచ్చిగురని సంబురం కాం కానీ మనం మనవాడతారన్నావు కదా ఆడదాం మన ఇద్దరి మధ్యన ఇంత ఉల్లమో ఇది ఉండగా అది కాదు దొరా మా గోడోళ్ళందరూ కుసలాడుతున్నారు నాకు నెల తప్పి మూడు నెలలైంది రేపు మా మను వాడకపోతే ఏం కూష నువ్వు అతను ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అర్థమైన తిరుగుళ్ళు తిరిగి నీకు గడుపు వస్తే నా దూచి నేను తాళి కట్టానా చీరస్తా నన్ను మను వాడుతానోరుడు పొట్టు పెట్టి ఒట్టేశాక దొరకా నేను తప్పు చేశానని తెలిస్తే నా తమ్ముళ్ళు నరికి పారేస్తారు గూడులో వాళ్ళు నా నిన్ను నీ అమ్మోరిలో గడిపేస్తా నీ దొరకి ఎదురు నిలిచి సాక్షుని చెప్పే తమ్ములు ఎవడుతున్నాయి ఎలా కాడిదా దీన్ని గూడెంలోకి తీసుకెళ్లి చింత పరికెల్తో బాధ ఎవరది సినిమా అయ్యాధు ఇక్కడ నీకేం పని సినిమాని నుంచి వస్తూ వస్తూ సిగరెట్ కాలుస్తుంది ఉత్తరించో అయ్యా బాధాకాలం సినిమాలు ఏంటి తొందరపడకండి ఈ పాపం మీ అక్కది కాదు మా మావది నాకు తెలుసు నేను విన్నాను అమ్మూరి మీద వచ్చేసి బొట్టు పెట్టి పెళ్ళాకనే మాటిచ్చాక మీ తరగతులు మీకు తెలియ పైన బాగున్నావా అమ్మా అనే అనే అనుభవా తప్పొచ్చినట్లున్నారే దారి తప్పి రాలేదు చెల్లెమ్మా దారి వెతుక్కుంటూనే వచ్చాను మీ అందరూ అనుకుంటున్నట్టు నా గుండెంత పాషాణం కాదు రే అదే అది కాదండి రక్త సంబంధం తెంచుకుంటే తెగుతుందా మొన్న రాత్రి మీ ఆయన కల్లో కనపడి మా వాడి సంగతి ఏం చేశావు బావా అన్నాడు ఏం చెప్పను మీ వాడికేమో నేనంటే వెంట్రుక్ కంటే కురతనలే కుర్రతనలే కుర్రతనం కుర్రతనమే అంతేలే అలా సరిపెట్టుకునే సిటీలో ఫ్యాక్టరీ ఉద్యోగం చూశాను ఇదిగో సిఫార్ సూత్రం నెల్లాళ్ళ తిండికి వంద రూపాయలు ఇవాళ మంచిది అంటనే బయలుదేరమని చెప్పి అక్కర్లేదు మాకే దయా ధర్మాలు అక్కర్లేదు నాకు అదో ఉద్యోగం అక్కర్లేదు అంతే పోరం బోకులా ఊరి మీద తిరగడం మరిగాక ఏమీ అక్కర్లేదు మా కష్టపడి తెచ్చాడు తెచ్చింది పట్టుకోమని అది మన మీద ప్రేమ కాదు ఆ సంగతానికి బాగా తెలుసు ఒట్టు మీద ఒట్టు నాకేట వాయించుకమ్మా నాన్నని కోతులో తీసి